సార్, ఈరోజు అసెంబ్లీలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక మాట అనడం జరిగింది. ఏబిఎన్ అనే ఒక ఛానల్లో వెంకటకృష్ణ గారు డిబేట్ పెట్టడం జరిగింది. ఆ డిబేట్లో ఐఏఎస్ పివి రమేష్ గారు కూడా పాల్గొనడం జరిగింది. పివి రమేష్ గారి స్టేట్మెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏదైతే ఉందో అందులో ఎలాంటి పొరపాటు జరగలేదని పివి రమేష్ గారు చెప్పడం జరిగింది. కేవలం చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టాలనే ప్రతిపాదన జగన్మోహన్ రెడ్డి గారు ఉండడం వల్ల ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ డాక్యుమెంట్స్ ఏదైతే ఫైల్స్ ఏదైతే ఉన్నాయో సిఐడిలో ఉన్న ఫైల్స్, సీఎంఓలో ఉన్న ఫైల్స్ అవన్నీ మాయం చేశారు, I mean తగలబెట్టారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా టీం కూడా ఏం చెప్పారంటే, మీలాంటి ఐఏఎస్ సహకారం ఉంటే కనుక ఈ పని మనం చేయగలం, మీరు మీ సహకారం లేకపోతే ఈ పని మనం చేయలేమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ అనుచరులు కానీ చెప్పడం జరిగింది. దానివల్ల ఈ మొత్తం ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏదైతే డాక్యుమెంట్స్ కానీ ఫైల్స్ అవి ఉన్నాయో మాయం చేశారు అన్నట్టుగా పివి రమేష్ గారు చెప్పడం జరిగింది ఏబిఎన్ డిబేట్లో. సో పివి రమేష్ గారి స్టేట్మెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే అది నిజమని చెప్పుకోవచ్చా, సాక్షాత్ ఐఏఎస్ అధికారి వచ్చి చెప్పినందుకు?
ఓహో, క్లీన్ చిట్లు ఇచ్చేసుకుంటారు మీకు మీరు. సరే, ఈ లేదు ఫైల్ మాయం చేస్తారు, తగలెట్టేశారు
అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు I mean paper ABN paper కూడా చూపించడం జరిగింది అసెంబ్లీ సాక్షిగా, మన వీడియోస్లో కూడా చూస్తున్నాం. ఈ రోజే జరిగింది ఈ సంఘటన.
అందుకే నేను చెప్పడం అండి, ఆ ఛానల్లో వాళ్ళగా కూర్చుని గంటల గంటలు ప్రశ్నిస్తే మా దగ్గర అంత సమాధానం అక్కర్లేదు. చాలా సింపుల్గా చెప్తాను నేను. ఇప్పుడు ఇదే స్కిల్ డెవలప్మెంట్ బోర్డు కాన్స్టిట్యూట్ కాకమునుపు జరిగిన ఒక డైవర్షన్ ఆఫ్ ఫండ్, ఇది ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసింది నేను మీరు కాదు, గౌరవ జిఎస్టీ కౌన్సిల్ పూణే. దీన్ని అట్రిబ్యూట్ చేస్తూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న వ్యవస్థ, ఆ డిజిటెక్ సంస్థకు సంబంధించింది ఆస్తులు జప్తు చేయబడ్డాయి. నిన్నటితో కలిపి దగ్గర దగ్గర 114 కోట్ల పైచీలకు ఆస్తులు, 130 కోట్ల దగ్గర జప్తులు చేశారు. కాన్స్టిట్యూట్ చేసిన స్కిల్ డెవలప్మెంట్ బోర్డు 8 నెలల ముందు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి దాని చైర్మన్, దాని అథెంటికేషన్తో రిలీజ్ అయిన ఫండ్ ఏది డిజిటెక్ లాంటి కొన్ని వ్యవస్థలకి ఎంత 370 కోట్లు. అదే ఎంత టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్లో 3,370 కోట్ల ప్రాజెక్టులో 10% వీళ్ళకి ఇచ్చారు ఫస్ట్, వితౌట్ బోర్డు కాన్స్టిట్యూట్ కాక మునుపు. దాంట్లో సీమెన్స్తో ఒప్పందాలని చెప్పి వేసిన పకోడీ కథకి సీమెన్స్ సంస్థ మేము దీంట్లో ఇలాంటి అగ్రిమెంట్కి ఎంటర్ కాలేదు అన్నది ఎస్టాబ్లిష్ చేసినవి గౌరవ న్యాయస్థానాల త్రూగా ఉన్నవి. ఎవరెవరు రమేష్ ఎవరో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ వచ్చి క్లీన్ చిట్ ఇచ్చాడు ఇలాంటివన్నీ చెప్పుకుంటూ కూర్చుంటే ఆ కథలు విని ఓపిక వాళ్ళకే ఉంటుంది. మీరు కూడా వినే ఓపికంటే వినండి అంతే. ఇప్పుడు నన్ను ప్రశ్నిస్తే దాని క్రానికల్ ఆర్డర్లో కోర్టు అన్న విషయంలో 17A squash చేసేదాకా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని రోజుల దాకా బెయిల్ రాలేదో కోర్టు చూసుకోండి మీరు. It is not purely is it a merits, under the merits or on mercy grounds అన్న దగ్గరే మెర్సీ గ్రౌండ్స్లోనే ఆయనకి బెయిల్ వచ్చింది. If it is really on merits never ever. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టు కూడా 17A quash చేయడానికి బెంచ్ కాన్స్టిట్యూట్ చేసుకూర్చున్నది. సో ఇవన్నీ పరిణామాల్లో ఎవరో రమేష్ వచ్చి ఏబిఎన్ వెంకటకృష్ణకి క్లీన్ చిట్ ఇచ్చారు, దాన్ని తీసుకొచ్చి పేపర్లు వేసారు కాబట్టి కోటంరెడ్డి గారు చదివేశారంటే మీకు వినడానికి బాగుంటుంది కాబట్టి అలా వినండి. కానీ గౌరవ వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయో నిన్నగాక మనం ఇంకా 15-20 రోజులు కూడా అవ్వలేదు, గాయని మాయం, అది గాయం ఇంకా మాయం కూడా కాలేదు, ఆస్తులు జప్తు చేసిన డిజిటెక్. సో ఇవన్నీ క్రానికల్ ఆర్డర్లో పెట్టి మీకు మీరు క్లీన్ చిట్లు ఇచ్చేసుకుంటే సరిపోతుంది, బాగానే ఉంటుంది.
అంటే ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే, సో వీళ్ళ మీద మేము కేసు కూడా పెట్టడం జరిగింది, ఆ కేసును మీరు ఫాలోఅప్ చేసుకోండి. ఒక సీఎం, ఒక మాజీ సీఎం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక మాజీ సీఎం గారి మీద ఇంత కుట్ర జరిగితే కామన్ పీపుల్ సంగతి మనం చూసుకున్నట్టు జత్వాని కేసు లాగా అయ్యి ఉండిద్దేమో అని కింద మనం కామెంట్స్ చూస్తాం. దీని మీద మీరేం సార్?
దీనికి దేనికో అంటారు, దేనికో దేనికో కంపారిజన్ అండి. జత్వానీ కేసు ఏంటండి? షీజ్ ఏంటి ఆ విధమైన మాల్ ప్రాక్టీస్ చేయడానికి షీజ్ బ్రహ్మాండమైన ట్రైనింగ్ తీసుకున్నాడు. బెదిరించి డబ్బులు అన్నది మొత్తం దేశవ్యాప్తంగా అమ్మాయి మీద ఉన్న కేసులు చూడమనండి ఒకసారి. ఇది యాక్చువల్గా రాష్ట్ర ఖజానాకి కస్టోడియన్ ఎవరండి? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి. అది గతంలో చంద్రబాబు గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, లేదా మళ్ళీ చంద్రబాబు గారు అవ్వచ్చు. ఆ టెన్యూర్లో బోర్డు కాన్స్టిట్యూట్ కాకుండా it's an independent discretion of respect to Chandrababu Naidu గారు ఆ 370 కోట్లని రిలీజ్ చేశారు. అవి మిస్యూటిలైజ్ అయ్యాయి, దాని మీద కట్టిన కేసు అది.
అది మిస్యూటిలైజ్ అయ్యి, అది మిస్యూటిలైజ్ అయిందని చెప్పారు కదా, అది చంద్రబాబు నాయుడు గారి అకౌంట్ అయితే రాలేదు కదా, వాళ్ళ కింద స్థాయి వ్యక్తి వాళ్ళ మీద కేసు పెట్టాలి కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అంటున్నారు.
మీరు ఇప్పుడు ఉదాహరణకి IT రైడ్లు అవుతాయి, అకౌంటెంట్ని జైల్లో పెడతారా లేకపోతే మొత్తం మాల్ ప్రాక్టీస్ చేసిన ఓనర్ని జైల్లో పెడతారా?
అది ఆయన సొంత ఇది కాబట్టి ఆయనే జైల్లో పెడతారు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీరు ఇంకో ప్రశ్న సంధించకండి. ఒక వ్యవస్థలో పొరపాటు జరిగిందంటే ఆ మేనేజింగ్ డైరెక్టర్ని, చైర్మన్ అరెస్ట్ చేస్తారా, లేకపోతే అకౌంటెంట్ గారి పద్దులు తప్పు రాశాడని ఆర్మీ బ్లేమ్ తీసుకున్నాడు జైలుకి వెళ్తాడా? సింపుల్ లాజిక్ ఇక్కడ ఏంటంటే, ఏదైతే మిస్అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ జరిగాయో 3,370 కోట్ల ప్రాజెక్టుకి 370 కోట్లు మొదటి విడతగా ఆనాటి చైర్మన్ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు. అది without constituting skill development board. రెండోది, డిజిటెక్ అనే వ్యవస్థది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ వాళ్ళు 130 కోట్ల ఆస్తులు జప్తు చేసి ఉంది. So out of 370 130 crores misappropriation of funds establish అయ్యి ఉంటే త్రూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ, అందులో కాంట్రడిక్షన్ ఏముంది? It's obvious. So ఆబ్వియస్గా జరిగిన దానికి ఇవాళ కాకపోతే రేపైనా అది ఖచ్చితంగా ప్రజల ముందు ప్రజాబాహుల్యంలో చర్చించబడిన అంశాలు, అవి గ్యారంటీగా దాని మీద అవుట్కమ్స్ ఉంటాయి. Have patience. ఇక్కడ ఓన్లీ అప్రహెన్షన్ ఏంటంటే సాధారణంగా ఈడీ సిబిఐ కలిపి పనిచేస్తాయి, కానీ ఇక్కడ పోలీస్ వ్యవస్థ మన ఆంధ్ర రాష్ట్రంలో పటిష్టంగా ఉంది కాబట్టి ఆనాటి సిబిఐ బదులు సిఐడి పనిచేసింది. ఇక్కడ చాలామందికి బాధ ఏంటంటే సిఐడి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారే చీఫ్ మినిస్టర్ గారు కాబట్టి ఆయన యాక్సెస్లో ఉంటుంది కాబట్టి వెంజెంటా పాలిటిక్స్ అని కథలు చెప్పుకుని కాలక్షేపం చేస్తున్నారు. You need to understand. ఇప్పుడు సిబిఐ కనుక పిక్చరైజ్ అయ్యి ఉండి అలాంగ్ విత్ ఈడీ అయ్యి ఉంటే things would have been something else.
Sir, CID
GST council కేంద్ర పూణే పూణే జిఎస్టీ కౌన్సిల్ కమిషనర్ కాదు కాదు ఆయన director general of commissioner of GST council నుంచి ఆయన టేకప్ చేసిన కేసు ఇది. మూలాలు అక్కడి నుంచి మొదలయ్యాయి. తర్వాత దాని పరిణామాలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ సీజ్ చేసిన దాకా ఈ డిజిటెక్ కార్పొరేషన్ చేసినవన్నీ తప్పు అన్నది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత దాని outcome misappropriation of funds without looking after logistics. ఎందుకంటే కస్టోడియన్గా ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు కాబట్టి దీనికి తప్పు జరిగిన దానికి బాధ్యత అన్న కోణంలోనే అరెస్ట్ జరిగింది. అది ఇంకా పూర్వపరాలు ప్రూవ్ అవ్వకుండా ఎవడో పేపర్ ఒకటి రాశాడు, దాన్ని క్లీన్ చిట్ ఇచ్చేస్తాం అనుకుంటే ఇచ్చుకోండి, మీరు మీ వరకు మాత్రం పరిమితం చేసుకోండి, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.